మీ పేరేంటమ్మా?
నా పేరండి రమణమ్మ అండి, కొరవతి రమణమ్మ.
మీరు ఇక్కడ ఒక్కరే ఉంటారా?
మా అబ్బాయి, మా ముసలి
మీ అబ్బాయి ఏడి?
అటు అన్నం తెచ్చుకుంటాను, వండుకుంటాను.
అవతల ఉన్నారు వాళ్ళ?
నేను లేగలేదండి, జ్వరం జ్వరం నరాలు అవి లాగుతుంది జ్వరం లాగుతుందండి, నరాలు ఎక్కువ చాలా జ్వరం వచ్చింది.
జ్వరంతో ఉన్నారు ఇప్పుడు? ఏది నరాలు లాగుతున్నా? అవును మామ, జ్వరంతోనే ఉన్నావు అందుకేనా అంటున్నావు. తిన్నావా? హాస్పిటల్కి వెళ్ళావా?
వెళ్ళలేదండి, వెళ్ళలేదండి.
వెళ్ళలేదా? ఎందుకు వెళ్ళలేదు?
నాకు ఈ ఒంట్లో నాకు బాగాలేదు, జ్వరం ఫుల్గా నొప్పులండి, నొప్పులు జ్వరం ఒళ్ళంతా
అదే ఒంట్లో బాగాలేదు కాబట్టే వెళ్ళాలి. ఎవరు తీసుకెళ్ళలేదా మిమ్మల్ని?
తీసుకెళ్ళలేదండి.
ఏంటి బామ్మగారు రమణమ్మ గారి పరిస్థితి ఏంటి?
ఈవిడికి ఎవరూ లేరండి.
కొడుకున్నాడు అంటుంది.
ఉన్నాడు కానీ పట్టించుకోడండి, తాగుబోతండి. పిల్లల్ని కూడా వదిలేసాడండి.
ఆహా,
అసలు పట్టించుకోడండి. ఉన్నారా తల్లిదండ్రులు, తిన్నారా అని అసలు చూడండి, తెచ్చి కూడా పెట్టడండి. చాలా తాగుబోతండి. పెళ్ళం, కొడుకు, కూతురు, కొడుకు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారండి. కానీ వాళ్ళు కూడా వదిలేసాడు.
అబ్బాయి
వాళ్ళు కూడా వదిలేస్తే వాళ్ళు వెళ్ళిపోయారండి అమ్మగారింటికి.
ఈ వెనకతలు ఉండేది ఎవరు?
వదిలేసారండి. అమ్మ
ఈవిడి దగ్గరనండి. అదే ఎవరు ఈ పిల్లలు కూడా లేరండి ఆవిడకైతే.
అమ్మ
అంటే ఈవిడ తాలూకా?
కాదండి, ఈవిడ వేరు ఆవిడ వేరు. కాకపోతే ఏదో కొద్దిగా లేదని నెర లేదని ఈ గది ఇచ్చిందండి.
ఆహా, ఆవిడ ఉన్న దాంట్లో ఈ గది ఇచ్చిందా?
గది ఇచ్చిందండి ఆవిడ ఉన్న దాంట్లో అంతే.
సూపర్, మంచిదేలే.
ఎవరు లేరండి, ఉన్నా కానీ పట్టించుకోరు, చూడరు కూడానండి.
అమ్మ కొంచెం వేడి నీళ్ళు మరిగించేస్తాను, తాగుతావా? మామ ఆ వేడి నీళ్ళు తీసుకో, తీసుకో.
రవణమ్మా, కొన్ని నీళ్ళు తాగు, వేడి నీళ్ళు తాగు,
అమ్మ
కొంచెం వేడి నీళ్ళు తాగు మామ, కొబ్బరి బొండాలు తెప్పిస్తున్నాను.
తాగు రవణమ్మా, నీళ్ళు తాగు.
కొంచెం ఓపిక తెచ్చుకో,
జ్యూస్ ప్యాకెట్ తెస్తాను, నీళ్ళు తాగు. కొబ్బరి బొండం తాగాక
అమ్మ.
కొంచెం తాగులేమమ్మ, ఓపిక తెచ్చుకో.
లేదు బాగానే
అవును, ఓపిక లేదు ఆవిడకి. అయ్యో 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 అయ్యో, ఏమైంది
రవణమ్మా?
బామ్మ? ఓ బామ్మ, అయ్యో అయ్యో ఏమైంది?
అనయ్య
ఓ బామ్మ, అయ్యో ఎవరండి రండి తొందరగా. కొంచెం గాలి సర్రా, కొంచెం గాలి సర్రా ఏదైనా. బామ్మ రెండు కాళ్ళు. ఊరికాని ఊరిలో నేనేం చేయాలో తెలియక ఆలోచనలో పడ్డాను. కాస్త ఆలోచించిన తర్వాత బామ్మగారి ఒంటి నిండా మోషన్ అయిపోయిందని గ్రహించాను. వెంటనే ఏమీ ఆలోచించకున్నా పక్కావిడ సహాయంతో వేడినీళ్లు పెట్టించి ఆమె ఒంటిని స్నానంతో శుభ్రం చేసేశాను మొదట.
వేడి నీళ్లతో స్నానం చేశాక ఆమెకి కాస్త ఊపిరి వచ్చినంత పనయింది. మెత్తని వస్త్రాలను ఆమెకు ధరించి ఇక మనం డైలీ అందరికీ ఇచ్చే కిరాణా సామాన్లో బిస్కెట్ ప్యాకెట్ ఎలాగూ ఉంటుంది కదా, అది తెప్పించి ఆమెకు తినిపించాను. కాసేపటికి ఆమె కాస్త ప్రాణం తేరుకుంది. నాకు కూడా కాస్త ఊరట కలిగింది. ఇక మన ప్రొసీజర్ అంటే మనం ఇచ్చే సామాన్లు ఇస్తూనే పక్కవారిని పిలిచి కాస్త డబ్బు ఇచ్చి ఈమె మెడిసిన్కి ఖర్చు పెట్టమని చెప్పాను. బామ్మగారికి ఇచ్చి ఉండేదాన్ని కానీ ప్రస్తుతానికి ఆమె ప్రాణం కోలుకోలేదు కదా, నేను ఎవరో వచ్చానన్న స్పృహలో కూడా ఆమెకు తెలిసి తెలియకపోవచ్చని ఆ ఉద్దేశంతో పక్కవారికి నేను డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇక అక్కడితో ఆగకుండా లోకల్ ఆర్ఎన్పి డాక్టర్కి ఫోన్ చేశాను. బామ్మగారి పరిస్థితిని వివరించాను. త్వరగా రమ్మని చెప్పాను.
కొంచెం వేడి గింజ తిను, ఓపిక వస్తుంది. నువ్వే ఓపిక తెచ్చుకొని తినాలి. ఎవరు వస్తారు చెప్పు మనకి? ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఎవరు రారు, దేవుడే రావాలి. ఇక ఈరోజు చూడు ఎంతమంది వచ్చి నీకు సాయం చేశారు. కాకపోతే నువ్వు కొంచెం బాగుండి ఎవరైనా సాయం అడిగితే పిలుస్తారు. నువ్వు ఎలా ఉన్నావో పక్క వాళ్ళకి తెలిస్తే కదా. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావని పక్క వాళ్ళకి తెలిసింది కాబట్టి వచ్చారు, సాయం చేశారు.
జ్వరం కూడా వచ్చిందండి.
ఫుల్ జ్వరం ఉంది మరి.
ఆ!
2 డేస్ నుంచి బామ్మగారు జ్వరంతో ఉన్నా పట్టించుకునే నాదుడే లేకపోవడం నాకు చాలా బాధ కలిగింది. చెట్టంత కొడుకు ఉన్న ఈ బామ్మగారికి ఈ స్థితిలో ఉండేసరికి చూడలేని పరిస్థితిలో ఉన్నాడు ఆ కొడుకు. తిండి తినక చాలా నీరసంగా ఉన్న ఈ బామ్మగారికి ఇదిగో ఇలా సెలైన్ బాటిళ్ళు ఎక్కించి శరీరానికి కాస్త బలాన్ని చేకూర్చారు డాక్టరు. ఇక నాకు ఆ రోజంతా రవణమ్మ బామ్మగారితోనే సరిపోయింది. ఏదైతేనే ఒంటరి బామ్మగారి దగ్గరకు దేవుడు నన్ను పంపించి ఆమెకు సహాయం అందేలాగా చేశాడు. తృప్తితో నేను వెనుతిరిగి వచ్చేశాను అక్కడి నుంచి.
ఇప్పుడు ఈ బామ్మగారు ఆరోగ్యంగానే ఉన్నారు. మనం ఇచ్చిన రైసు, కిరాణా సామాన్లతో ఆమె వంట చేసుకొని తింటుందని పక్క వాళ్ళు నాకు ఫోన్ చేసి సమాచారాన్ని అందించారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇకపైన ఈ బామ్మగారికి ఆ భగవంతుడు తోడుగా ఉండాలని మనం అందరం కోరుకుందామా?